నమస్కారం, welcome to JP News. అన్నదాత పోరుబాటకు వైఎస్ఆర్సీపీ బాసట. సూళ్లూరుపేట నియోజకవర్గంలో అన్నదాతలకు బాసటగా వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమం జరిగింది. పోరుబాట కార్యక్రమానికి అనుమతులు లేవని పోలీసులు నిరాకరించడంతో మొదటగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి హోలీ క్రాస్ సర్కిల్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి రైతులకు యూరియా సహా అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని, బ్లాక్ మార్కెట్ను నియంత్రించి ఎరువులను పక్కదోవ పట్టిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, పంటలకు గిట్టుబాటు ధర కల్పించి ఉచిత పంటల బీమాను పునరుద్ధరించి అందరికీ వర్తింపజేయాలని, వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల రైతులకు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో డివిజనల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కు వినతి పత్రం అందజేశారు. గత ప్రభుత్వం హయాంలో రైతులకు ఏనాడు ఎరువుల కొరత రాలేదని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందు చూపుతో రైతులకు ముందుగానే ఎరువులు రైతు భరోసా కేంద్రాల వద్ద అందుబాటులో ఉంచారని, మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి నుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వరకు రైతులకు మేలు చేసే విషయంలో ఎప్పుడూ ముందుండేవారని కిలివేటి సంజీవయ్య తెలియజేశారు. పై కార్యక్రమంలో కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, municipal chairperson Katakam Deepika, Sullurpeta MPP Alluru Anil Reddy, Naidupeta MPP Kurugondla Dhanalakshmi, Kaliki Madhavareddy, Krupakar Reddy, Oturu Kishore Yadav, ZPTC Priscilla మరియు వైఎస్ఆర్సీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులు ఎరువుల కొరకు, పురుగు మందుల కొరకు, ముఖ్యంగా యూరియా కొరకు గత కొన్ని నెలలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. రైతులకి అండగా నిలబడాలి, రైతుల్ని ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం ముద్ర నిద్ర లేపాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్నదాత పోరు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇచ్చే పరిస్థితి లేదు. ఆ రోజు ఇన్పుట్ సబ్సిడీ ఆ సీజన్లోనే ఇచ్చేవాళ్ళు. ఏ సీజన్కి ఆ సీజన్, సీజన్ ముగించే లోపల ఇచ్చేవాళ్ళు. ఈ రోజు ఎప్పుడు ఇస్తావో తెలియదు. క్రాప్ ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ ఉచితంగా రైతుల తరపున ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టి మరి నష్టపోయిన రైతు ఎవరు ఉంటే ఆ సీజన్ లోపలే ఇన్సూరెన్స్ ఇచ్చే పరిస్థితి ఉంటే ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టట్లేదు, రైతులనే కట్టుకోమంటామండి. ఈరోజు మేము ఆ పరిస్థితి కాదు. రైతు ఎవరు వ్యవసాయం వేశారో అన్ని చేశాం, రైతుకి అండగా నిలబడ్డాం, రైతుకి తోడుగా ఉన్నాం, రైతుకి మేలు చేశాం.